Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి డివిజన్ అధ్యక్షులు మోర్లా వెంకటేశ్వర్లు గౌడ్ ఆధ్వర్యంలో కావలి మండలం ఆముదాల దిన్న గ్రామం దగ్గర స్థలంలో జరిగిన కొత్తగా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఎన్నికైన 8 మంది ఉపాధ్యాయులకు, 16 మంది కానిస్టేబుల్స్ కు స్వర్గీయ కోసూరు గోవిందయ్య గౌడ్ ఆశీస్సులతో, కోసూరు రాజశేఖర్ గౌడ్ ఆలోచనలతో జిల్లా అధ్యక్షులు శ్రీ తోట ప్రభాకర్ గౌడ్ మరియు గుడిపల్లి మురళి జిల్లా నాయకుల సమక్షంలో కావలి డివిజన్ నాయకుల ఆధ్వర్యంలో చాలా మంచి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం కావడానికి మరియు సహాయ సహకారాలు అందించిన మా కావలి డివిజన్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కావలి డివిజన్ వాళ్ళు ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు మమ్మల్ని దగ్గరుండి ప్రోత్సహిస్తున్న నెల్లూరు జిల్లా నాయకులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు. పై కార్యక్రమానికి హాజరైన జిల్లా నాయకులు మరియు కావలి డివిజన్ నాయకులు శ్రీ తోటా ప్రభాకర్ గౌడ్ జిల్లా అధ్యక్షులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అలపాక రవి, పంది వెంకయ్య, పంది పెంచులయ్య, అలపాక శ్రీనివాసులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.